రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న mega parents and teachers meeting సందర్భంగా తిరుపతి ఎస్వీ హై స్కూల్లో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. తిరుపతి ఎస్వీ హై స్కూల్లో విద్యార్థుల యొక్క భవిష్యత్ దృష్ట్యా వారిలో నైపుణ్యాన్ని పెంపొందించేందుకు విద్యార్థుల తల్లిదండ్రులచే ఈ మెగా మీటింగ్ ఏర్పాటు చేశారు. అందులో పిల్లలకు సంబంధించి చదువుల వారు ఎంతవరకు నైపుణ్యంగా ఉన్నారో తెలుసుకోవడానికి, అదేవిధంగా వారిపై మరింత విద్యపై మరింత శ్రద్ధ వహించి విధిగా వారు భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలకు చేరుకునేందుకు వారిలోని టాలెంట్ని గుర్తించి మరింత సహాయ సహకారాలు అందించేందుకు విద్యా సంస్థలు కూడా ఉపాధ్యాయులు కూడా ఎప్పటికీ సహాయ సహకారాలు అందిస్తారని తెలిపారు. ఈ మెగా పేరెంట్ అండ్ టీచర్స్ మీటింగ్లో పిల్లల తల్లిదండ్రులు, మహిళలకు ముగ్గుల పోటీలు, పురుషులకు టగ్ ఆఫ్ వార్ లాంటి గేమ్స్ను నిర్వహించారు. అనంతరం పోటీలలో పాల్గొన్న వారందరికీ కూడా బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా టీటీడీ బోర్డు మెంబర్ భానుప్రకాష్ రెడ్డి, మహిళా police station S I Shivaji, S V high school ప్రధానోపాధ్యాయురాలు సంధ్య, అలాగే పాఠశాల ఉపాధ్యాయులు, పాఠశాల కమిటీ చైర్మన్ శివ, సభ్యులు, పాఠశాల పూర్వ విద్యార్థులు సంపత్ చంద్రశేఖర్ పాల్గొన్నారు. కాగా ఉపాధ్యాయులు, ముఖ్య అతిథులు స్కూల్ అభివృద్ధి కోసం వారి సహాయ సహకారాన్ని అందిస్తామని తెలియజేశారు.
సుందరంబాడి గారంతా ఈ ఎస్వీ స్కూల్లో చదువుకోరు. ఇంకా చాలామంది పెద్దలు ఈ స్కూల్లో చదువుకొని ఉన్నత స్థాయిలో దేశం మొత్తం మీద విదేశాల్లో కూడా ఉన్నత స్థాయిలో ఈ స్కూల్లో చదువుకొని ఒక పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు. మీరు ఎప్పుడూ చదువుని కష్టంగా చదవద్దండి, ఇష్టంగా చదవండి. ఎందుకంటే ఒక మీ జీవితంలో ఒకటే గుర్తుపెట్టుకోండి, ఆడుకునే వయసు ఆడుకోండి, చదువుకునే వయసులో చదువుకోండి. చదువుకునే వయసులో ఆడుకుంటే జీవితాంతం మీతో మీతో కష్టాలు ఆడుకుంటాయి. బాగా చదువుకుంటే మీకు, మీ తల్లిదండ్రులకి, మీ గురువులకి ఒక గౌరవం దక్కుతుంది. చాలామంది ఇప్పుడు నా నాతో పాటు స్నేహితులు, నేను మొన్న లాస్ట్ ఇయర్ అమెరికాకి వెళ్ళా, ఎంత సంతోషం వేసిందంటే నా కూతురు నాతో పాటు వచ్చింది. ప్రయాణం చేస్తే ఎయిర్పోర్ట్లో దిగినప్పటి నుంచి నా జోబీలో నా క్రెడిట్ కార్డు కానీ డాలర్స్ కానీ అక్కడ ఖర్చు పెట్టలేదు నా మిత్రులు. నాతో పాటు ఇక్కడ చిన్నప్పుడు నేను ఆదర్శాలు చదువుకున్నా, first seventh, eighth to tenth కేజెక్స్లో చదువుకున్నా, intermediate S V junior college, degree S G S, engineering బెంగళూరులో చదువుకున్నా. కానీ చదువుకి ఎంత గౌరవం ఉంటుందంటే ఇప్పుడు అక్కడ అమెరికాలో ఉన్నట్టు నా మిత్రులు కానీ ఇండియాలో నేను ఎక్కడ మీటింగ్స్ ఉన్నప్పుడు వెళ్తే కూడా నా పార్టీ దగ్గర నుంచి కానీ నేను కానీ ఎక్కడ ఒక రూపాయి ఖర్చు పెట్టే అవకాశం లేదు. నా స్నేహితులు నాకు ఒక అసెట్, ఒక ఆస్తి. మంచి ఉన్నత విద్య చదువుకొని ఒక్కొక్కరు మంచి పొజిషన్లో ఉన్నారు. నేను అమెరికాకు పోతే నేను తిరిగి టికెట్ పెట్టుకుని వెళ్ళాను తప్ప అక్కడ అంతా వాళ్ళే చూసుకొని పంపించారు. ఎందుకు చెప్తున్నా అంటే చదువుకుంటే మీరు కాకుండా సమాజానికి కూడా పనికొస్తారు, స్నేహితులకు పనికొస్తారు, మీ తల్లిదండ్రులకు పనికొస్తారు. ఒక ఇంట్లో ఒక విద్యార్థి కానీ బాగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదిగితే ఆ కుటుంబం మొత్తం ఆ కుటుంబం మొత్తం సెట్ అయిపోతుంది. మిత్రులారా, మీరు అనుకోవచ్చు డబ్బు ఉండే వాళ్ళకే ఎడ్యుకేషన్ సిస్టము, మధ్యతరగతి వారికి కానీ పేదవారికి కానీ అనుకోవచ్చు మీరు ఉండదు, ప్లస్ తెలుగు మీడియంలో చదువుకుంటే మనకు అవకాశాలు ఉండదు అనుకోవచ్చు. వెంకయ్య నాయుడు గారు నాకు తెలిసి మా గురువు గారు, రాజకీయ గురువు ఆయన. చిన్నప్పుడు ఆయన స్కూల్కి పోవాలంటే నాలుగైదు కిలోమీటర్ల పల్లె నుంచి పోయి చదువుకొని వచ్చేవాడు. తెలుగు మీడియం. భారతదేశంలో ఉపరాష్ట్రపతి స్థాయికి ఎదిగాడు. ఉపరాష్ట్రపతి స్థాయికి అబ్దుల్ కలాం తెలుసా మీకు? ఎవరు వారు? మన ఇంతకుముందు రాష్ట్రపతిగా ఉన్నారు వారు. వారు కూడా అతి పేద కుటుంబంలో పుట్టి, రామేశ్వరం అతి పేద కుటుంబంలో పుట్టి చిన్నప్పుడు చదువుకునేదానికి కూడా ఇబ్బందికర పరిస్థితి.